నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మనం పురాణ లక్షణాల గురించి తెలుసుకుందాం కదా క్రితం భాగంలో. ఇప్పుడు పురాణాల విభజన గురించి తెలుసుకుందాం. పురాణాల పేర్లు చెప్పే శ్లోకం, ఆ శ్లోకం ఎలా మొదలైంది, ఏంటి ఆ పురాణాల విభజన అంటే పేర్లేంటి అని ఇప్పుడు తెలుసుకుందాం. సత్రయాగం జరిగేటప్పుడు అష్టాదశ పురాణాలు తెలుపుతూ సూతుడు ఋషులకు చెప్పిన శ్లోకం అన్నమాట. భాగవత పురాణం ప్రథమ స్కంధంలో చెప్పబడినది. మధ్యయం బధ్యయం చైవ బ్రతయం వచతుష్టయం అనాపద్లిగా కూస్కాని పురాణాని పృథక్ పృథక్. పైన చెప్పిన వాటిలో మా అంటే ద్వయం, మా ద్వయం అన్నమాట. మా వచ్చేది మత్స్య పురాణం, మార్కండేయ పురాణం. భా అనేది ద్వయం, అది కూడా భద్వయం అన్నాం కదా. భద్వయం అంటే ఏంటండి? భాగవత పురాణం, భవిష్య పురాణం. బ్ర త్రయం అన్నారు. బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, బ్రహ్మాండ పురాణం. వ చతుష్టయం, వాతో 4 ఉన్నాయట. విష్ణు పురాణం, వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం. మిగిలిన వాటి పేర్లు మొదటి అక్షరాలు మాత్రమే తీసుకొని శ్లోకపాదం కూర్చటం జరిగింది. ఆ నా పద్ లింగ్ గా కు స్క అంటే ఆ అంటే అగ్ని పురాణం, నా అంటే నారద పురాణం, పద్ అంటే పద్మ పురాణం, లిమ్ అంటే లింగ పురాణం, గా అంటే గరుడ పురాణం, కు అంటే కూర్మ పురాణం, స్క అంటే స్కంద పురాణం అన్నమాట. అష్టాదశ పురాణాల్లో ఈ శ్లోకం ఇట్లా చెప్పారు కదా. ఇప్పుడు ఈ అష్టాదశ పురాణాలు ఒక్కొక్కటి ఎన్ని శ్లోకాలు ఉన్నాయి ఏంటి అని తెలుసుకుందాం. బ్రహ్మ పురాణం. ఈ బ్రహ్మ పురాణంలో బ్రహ్మదేవుడు మరీచినికి బోధించిన 10,000 శ్లోకాలు కలది. పద్మపురాణం బ్రహ్మదేవునిచ్చే చెప్పబడినది 55,000 శ్లోకాలు ఉన్నాయి దీంట్లో. విష్ణు పురాణం పరాశరుని రచన, దీనిలో 63,000 శ్లోకాలు ఉన్నాయి. శివపురాణం, ఇది పురాణాల జాబితాలో లేదు, కానీ భారతదేశంలో ఆధ్యాత్మిక సాహిత్యానికి ఎవరు ఏమైనా జోడించే స్వేచ్ఛ ఉంది కనుక ఇది మధ్యలో చేర్చబడిందిగా చెప్పొచ్చు. వాయుపురాణం వేరు, శివపురాణం వేరు అయినా రెండు ఒకటిగా చెప్పటం ఆధారరహితం. తరువాతది వచ్చి లింగ పురాణం. ఈ లింగ పురాణంలో నందీశ్వరుని రచన 11,000 శ్లోకాలు ఉన్నాయి. గరుడ పురాణం విష్ణుమూర్తి గరుత్మంతునికి చెప్పిన ఈ పురాణంలో 19,000 శ్లోకాలు ఉన్నాయి. కానీ కొంతమంది 16,000 శ్లోకాలే ఉన్నాయి దీంట్లో అని చెప్తారు. తరువాతది నారద పురాణం. నారద పురాణం రచించింది నారద మహర్షి. 24,000 శ్లోకాలని కొంతమంది, 25,000 శ్లోకాలని కొంతమంది చెప్తారన్నమాట. తరువాతది భాగవత పురాణం. శుక మహర్షి పరీక్షిత్తుకు ఉపదేశించిన పురాణం. దీంట్లో 18,000 శ్లోకాలు ఉన్నాయని చెప్తారు. తరువాతది అగ్ని పురాణం. భృగు మహర్షిచే చెప్పబడిందని 16,000 శ్లోకాలు ఉన్నాయని కొంతమంది, 8,000 శ్లోకాలు ఉన్నాయని కొంతమంది చెప్తూ ఉంటారు. స్కంద పురాణం కుమారస్వామిచే చెప్పబడినది కాబట్టి దీన్ని స్కంద పురాణం అన్నారు. దీంట్లో 80,000 లక్షలో తెలియదు, లక్ష ఉన్నాయో తెలియదు ఇందులో శ్లోకాలు. తరువాతది భవిష్య పురాణం లేదా భవిష్యోత్తర పురాణం. శతానీకుడు సమంతకునికు బోధించినది. దీంట్లో కొంతమంది ఏమో 14,500 శ్లోకాలని, కొంతమంది 31,000 శ్లోకాలని చెప్తున్నారు. తరువాతది బ్రహ్మ వైవర్త పురాణం. వశిష్ఠ మహర్షి అంబరీషునకు ఉపదేశించినది ఈ పురాణం. 18,000 శ్లోకాలు ఉన్నాయని కొంతమంది, 12,000 శ్లోకాలు ఉన్నాయని మరికొంతమంది చెప్తారు. మార్కండేయ పురాణం పక్షులు క్రోష్టి అంటే జైమినికి చెప్పినట్లుగా మార్కండేయ మహర్షి రచించెను అని చెప్తారన్నమాట. దీంట్లో కొంతమంది 9,000 శ్లోకాలని, కొంతమంది 32,000 శ్లోకాలని అంటూ ఉంటారు. వామన పురాణం బ్రహ్మదేవుని రచన 14,000 శ్లోకాలు ఉన్నాయి దీంట్లో. వరాహ పురాణం శ్రీ వరాహమూర్తి భూదేవికి ఉపదేశించినది. ఇందులో 24,000 శ్లోకాలు ఉన్నాయి. మత్స్య పురాణం. ఈ మత్స్య పురాణం శ్రీ మత్స్యావతారుడైన విష్ణువు మనువునకు ఉపదేశించెను. దీనిలో 14,000 శ్లోకాలు ఉన్నాయి. కూర్మ పురాణం శ్రీ కూర్మావతారుడైన విష్ణువు ఉపదేశించెను. దీనిలో 17,000 శ్లోకాలని కొంతమంది, 6,000 శ్లోకాలని కొంతమంది చెప్తూ ఉంటారు. బ్రహ్మాండ పురాణం బ్రహ్మదేవుని రచించిన శ్లోకాలు ఇది. కొంతమంది 1100 శ్లోకాలని, కొంతమంది 12,200 శ్లోకాలని చెప్తూ ఉంటారనమాట. చూశారు కదండి, మన 18 పురాణాలలోనూ ఎన్ని ఎన్ని శ్లోకాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. వచ్చే భాగంలో మనం దేవతా ప్రాముఖ్యాన్ని గణనించి చెప్పే శ్లోకాల గురించి, వాటి యొక్క వివరాల గురించి మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం. నమస్తే అండి.